అధ్వానంగా ఉన్న రోడ్డుకు మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన చేయాలని ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రేమ్ సాగర్ రావు సంబంధిత అధికారులను ఆదేశించారు. అధికారుల ఆదేశాల మేరకు కాంట్రాక్టర్లు రోడ్డు మరమ్మతు పనులు చేపట్టగా ఆయన పనులను పరిశీలించారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ రోడ్డు మరమ్మతు పనులు వేగవంతంగా పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఆధునిక పద్ధతిలో డాంబర్ షీట్ వేయడం జరుగుతుందని, చెన్నై నుంచి దాదాపు 15 లక్షల రూపాయలతో డాంబర్ షీట్తో పాటు సిబ్బందిని కూడా చెన్నై నుంచి తీసుకొచ్చినట్లు చెప్పారు. ఓవర్ బ్రిడ్జ్ మీద ప్రయాణం ప్రమాదకరమని అనుకునే వాహన చోదకులకు సేఫ్ జర్నీ అనే విధంగా రోడ్డు పనులు చేస్తున్నట్లు వివరించారు. అలాగే సంక్రాంతి నాటికి మంచిర్యాల, నస్పూర్, లక్షెట్టిపేట పురపాలక సంఘాల్లో స్వచ్ఛమైన గోదావరి తాగునీరు ప్రతిరోజు 2 గంటల పాటు సరఫరా చేస్తామని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు కొండా చంద్రశేఖర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు తుమ్మల నరేష్, కౌన్సిలర్ రామగిరి బానేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు చేయించారా నేను చేయించారా కాదు, శాంక్షన్లో వందల వేల కోట్ల శాంక్షన్ ఉంది మొత్తం రాష్ట్రం అంతా, ఒక్కరు కూడా అయితే లేదు. ఒకటి. రెండోది శాంక్షన్ చేసిన మరి 10 ఏళ్ళు ఎంపీకి 10 ఏళ్ళ నుంచి ఇదే సమస్య. ఇప్పుడు కనీసం ఒక 40 మంది పడ్డారు. ప్రతి నెల 20 యాక్సిడెంట్ అవుతారు ఇక్కడ. ఒక్కరైనా సోగొచ్చిందా, గుర్తుకొచ్చిందా? అవన్నీ కాదు. ఈ టెక్నాలజీ మాకు తెలుసా ఆయన ఇది ఎందుకు చేస్తారో తెలుసా? ఇది ఎందుకు చేస్తారంటే దీనికి సిమెంట్కును డాంబర్ కోహెసివ్ స్ట్రెంత్ అని ఉంటుంది. అది టెక్నికల్ ఇంజనీర్లకే తెలుస్తుంది. కోహెసివ్ స్ట్రెంత్ అది కలవదు కాబట్టి ఆగది పైన చేస్తుంది. ఈ షీటు పెడితే ఈ షీటుకు దానికి మధ్యలో రెండింటి కోహెసివ్ స్ట్రెంత్ కలిసి ఆగుతుంది. ఇది టెక్నాలజీ. మరి ఇప్పుడు ఆయన 20 10 ఏళ్ళు సరే, 20 ఏళ్ళు కాకుండా 10 ఏళ్ళు అయితే అధికార పార్టీ ఎమ్మెల్యే కదా. 10 ఏళ్ళ నుంచి ఓ ఎక్కడ పడితే అక్కడ పడతారు. మనం ఓన్లీ లెక్క పెట్టడానికి పైసలు లెక్క పెట్టి అయితే పైసలు వచ్చితే పని చేస్తాం. అది కూడా మళ్ళీ చేస్తే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ చేయాలి పని. అది తప్ప జనాల కోసం పనిచేసిన ఆలోచన. ఇక రేపు మా ఎల్లుండి మాట్లాడతాను ప్రెస్లో, కానీ రేపు కూడా మాట్లాడతాను, ఎల్లుండి మాట్లాడతాను. 30 రోజులు ఏం చేసినా చూపిస్తాను నేను. 20 ఏళ్ళలో చేయలేని పని 30 ఏళ్ళు 30 రోజులు చేసిన. మాట్లాడుతాను. 10 ఏళ్ళ నుంచి వడ్లు తరుగు చెప్తాను. ఏడో అన్నావా? ఆ పైసలు ఎవరు తిన్నాడు? నువ్వు నీ రైస్ మిల్లర్లు వీళ్ళందరూ తినలేదా? ఈ ప్రభుత్వం తినలేదా? ఇటు 5,000 రూపాయలు రైతు బంధాలు ఇస్తారు, ఇటు 6,000 జోక్కుంటారు. 7,000 పైసలు ఇవి. 10 ఏళ్ళ నుంచి సంవత్సరానికి ప్రతి సంవత్సరం 2 పంటలు కలిపి ఇక్కడ 70-80 కోట్లు నాశనం అయింది. ఎవరు తిన్నాడు పైసలు? నువ్వు తిన్నావా? నీ రైస్ మిల్ అధ్యక్షుడు ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఆయన తిన్నాడా? లేకపోతే ఇంకెవరు తిన్నాడు చెప్పు? నీ ముఖ్యమంత్రి తిన్నాడా? ఈ మొత్తం రాష్ట్రం అంతా దోపిడేది గడిచిన 10 సంవత్సరాల నుంచి. కాంగ్రెస్ పార్టీ గింజ దొక్కలే. మరి ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు నేను వచ్చాక నేను 3 తారీఖు గెలిచిన, 5వ తారీఖు అధికారులతో మాట్లాడి, నేను యాక్చువల్ 4 తారీఖు 5 తారీఖు అర్జెంట్ హైదరాబాద్ రమ్మంటే పోయి మాట్లాడి ఫోన్లో మాట్లాడి నా 5 తారీఖు మాట్లాడి 6 తారీఖు పని చేయించిన. 6 తారీఖు నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి నన్ను అడుగు, రైతులు అడుగు ఎంత సంతోషంగా ఉంది. అసలు జోకుడు కాదు, జోకుడు సంగతి దేవుడు ఎరుగు. గింజ ఎక్స్ట్రా అయితే వాళ్ళే కొట్లాడతారు. ఇది ఒక్క నిమిషం కూడా కళ్ళ మీద ఆగుతలేవు వాట్లు, సంచులు లేవంటలేరు.
లారీకి 10 రూపాయలు ఇచ్చి బంద్ అయింది బస్తాకు, అమరాలో 10 రూపాయలు ఇచ్చి బంద్ అయింది బస్తాకు. మరి ఇన్ని రోజులు ఇవన్నీ ఎవరు దోసుకున్నారు పైసలు? మీ డీసీఎంఎస్ వాళ్ళు దోసుకున్నారా? నువ్వు దోసుకున్నావా? అందరినీ కక్కితే ఎవరు పెట్టి గాంధీ అంత కొంచెం మామూలు ఫస్ట్ ఫస్ట్ ఈ లొల్లు ఎందుకని అవుతున్నాం. ఖచ్చితంగా కన్స్ట్రక్టివ్ పని చేసినాక నెక్స్ట్ 3 నెలలు ఇవన్నీ తాగితే ఏది తెచ్చి పెట్టాలి. ఇది ఎంతమంది జైలు చూపిస్తా. వాటిలో ఎక్కడికి పోయినాయి, సరే ఎక్కడికి పోయినాయి, రైస్ మిల్ అధ్యక్షుని దగ్గరికి పోయినా ఈ ఇంట్లోకి వచ్చినాయి పైసలు. ఇక ల్యాండ్ గ్రాబాలను నస్పులు ఎవరు కూలగొడతారు, ఎవరు వస్తారు? నేనే కూలగొట్టమని చెప్పాను కదా. ఇప్పుడు వెళ్తారు. ఇంక ఇప్పుడు ఇక్కడ ఓన్లీ మొదలైంది. ఇంకా సర్వే చేస్తారు. ఒక వారం 10 రోజులు అవుతాడు. వారం 10 రోజులు కనబడుతుంది మీకు ఎవరు ల్యాండ్ గ్రాబర్లు, ఎవరి దగ్గర ఉన్న ల్యాండ్ గ్రాబర్లు, ఎవరు దోపిడీ చేసిండు, నీకు సైకిల్ నుంచి 200-300 కోట్ల ఆస్తి ఎక్కడికి వెళ్ళి వచ్చింది. ఇది తెలియదు అనుకుంటాను, ఇది అందరూ తెలుసు, ప్రజలకు అర్థమవుతుంది. పోయిన రోజులు రౌడీగుంట రౌడీగుంట నువ్వు చేస్తానని ఇప్పుడు నీ కొడుకును మంత్రి పెట్టుకొని ఇవన్నీ చేస్తాడు. ఇప్పుడు అవి కూడా బయటపడి ఇంకో 10 రోజులు, వారం 10 రోజులు ఆగరాదు. ఎవడు గంజాయి అమ్ముతాడు, ఎవడు గంజాయి తెస్తాడు ఇక్కడికి. ఇప్పుడు నార్కోటిక్ స్పెషల్ టీం అయింది హైదరాబాద్ నుండి, ఇక్కడ కమిషనర్ చెప్పి ఇక్కడ కూడా తయారైంది. ఇది మొదలైంది. ఇక ఎవడు గంజాయి అమ్ముతాను ఇక్కడ మంచిర్యాల పట్టణం ప్రశాంతంగా నేను ఉంచిన ప్రశాంతంగా ఉన్నప్పుడు చెప్తే అభిమానాల సంగతి కూడా తెలుసు నాకు. టైం వచ్చినప్పుడు ఎవ్వరు నిడిచిపెట్టి అందరినీ కక్కిస్తా. మీరు ఏమైనా సందేహపడకు, భయపడకు, రమ్మని నేను ఎక్కడ ముడతాను పైసలు మొత్తం తీస్తా. ఆయన 20 ఏళ్ళలో ఆయన ఎక్కడ మొదలు పెట్టిండు, ఎక్కడ దగ్గర పైసలు తీసుకుని ప్రతి తీస్తా కావాలంటే రమ్మని చర్చ. అప్పుడే ఎమ్మెల్యే ఇప్పుడు రమ్మ, ఇప్పుడు సిద్ధమే. ఇంకా 3 నెలల తర్వాత సిద్ధమే, 6 నెలల తర్వాత సిద్ధమే, ఇంకా సంవత్సరం తర్వాత సిద్ధమే. ఆయన ఎంబడి 100 మంది తెచ్చుకుంటే తెచ్చుకోమని నేను నా ఎంబడి ఎవరు నేను ఒక్కనే వస్తాను. కాగితం కూడా తేను, సెల్లు తేను, పెన్ను తేను. ఎన్ని అడుగుతారు అడగని నేను చెప్తా జవాబు, నేను అడుగుతా జవాబు చెప్తాను. ఇక్కడ షీట్లు చెన్నై నుంచి తెప్పించి ప్లస్ లేబర్ కూడా వాళ్ళే వచ్చింది. ఇంకా లేబర్ చేయరాదు ఇప్పుడు వాళ్ళు, అంటే రాత్రి పగలు చేస్తే ఈ పరిస్థితి ఉన్నది. ఈ పక్క అయితే ఇలా అయిపోతుంది, ఈ పక్క రేపటి వరకు అయిపోతుంది. రేపు ఫస్ట్ కాబట్టి ఈ పక్క రెడీ ఉంటుంది. అది కూడా నాకు తెలిసి ఇంకొక 4-5 డేస్ పడుతుంది. నేను పెడతా కదా 30 రోజులకు ఏం చేసినా రేపు ప్రెస్ మీట్ చెప్తే ఎల్లుండి బోర్డు పెట్టిద్దాం మామూలుగా 3 తారీఖు. 14 టీఎంసీలు ఉంటే డెడ్ స్టోరేజ్ నీళ్ళు ఇవ్వలే. రైతులు కూడా ఆశ వదులుకున్నారు నీళ్ళు రావని. అటువంటి దాన్ని నేను కొట్లాడి గొడవ చేస్తే చెప్పిన ఒకటే చెప్పిన, మాకు నీళ్ళు లేకుండా నేను ఎన్టీపీకి తీసుకుపోని, హైదరాబాద్ తీసుకుపోని, హైదరాబాద్కి మంచినీళ్ళు తీసుకుపో.